టీవైసీఎఫ్ ను ప్రారంభించి నేటికి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలోని వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత ఏడాది కాలం నుండి ప్రతిరోజు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీవైసీఎఫ్ వ్యవస్థాపకులు డాక్టర్ కర్నల్ అనిల్ కుమార్ ముదిరాజ్ మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి ముష్టం సి జీవన్ గౌడ్, రాష్ట్ర నాయకులు పండుగ స్వామి, రామగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో తెలంగాణ యువ చైతన్య ఫౌండేషన్ అనుబంధంగా ఫుడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించి నేటికి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని వృద్ధాశ్రమంలో ఈరోజు సంవత్సర కాలంని పురస్కరించుకొని ఈరోజు ఉన్నటువంటి వృద్ధులను మరియు వీళ్ళను పరామర్శించి వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలకు మాకు సహకరిస్తున్నటువంటి డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు మీకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ యువ చైతన్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫుడ్ డొనేషన్ చేస్తున్న సందర్భంలో ఈ రోజుకు సంవత్సర కాలం గడిచింది. అందులో భాగంగానే ఈరోజు ఎల్లారెడ్డిపేట ఓల్డేజ్ హోమ్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఫౌండేషన్కు సహాయం అందిస్తున్న మీ ద్వారానే ఈ అన్నదానం మేము చేయడం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి డాక్టర్ కర్నాల అనిల్ కుమార్ ముదిరాజ్, తెలంగాణ యువ చైతన్య ఫౌండేషన్ వ్యవస్థాపకుని. మేము తెలంగాణ యువ చైతన్య ఫౌండేషన్ 2016లో స్థాపించడం జరిగింది. మరియు అదేవిధంగా తెలంగాణ యువ చైతన్య ఫౌండేషన్కు అనుబంధంగా ఫుడ్ డొనేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. నేటికి ఫుడ్ డొనేషన్ ప్రారంభించి సంవత్సరం అవుతుంది. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఓల్డేజ్ హోమ్లో ఈరోజు ఫౌండేషన్ ఫుడ్ డొనేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలం పాటుగా అనునిత్యం ప్రతిరోజు మేము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాము. దానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మున్ముందు కూడా మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.